యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించండి. ప్రభువా, నా జీవితం, నా దేహము, నా ఆత్మ మొత్తం కూడా ఎవరికి? నీకే ప్రభువా. నువ్వు చేసిన మేలుని నేను ఎన్నటికీ కూడా మర్చిపోను ప్రభువా. ఈ కళ్ళతో వ్యర్థమైన చూడడం, ఈ కాళ్ళతో తప్పులు చేయడం, ఈ దేహంతో ఏం చేయను ప్రభువా అని నువ్వేం చేయాలి? సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకో. ఎవరికి మేలు అండి? అలా చేస్తే ఎవరికి మేలు? మనకే మేలు. దేవునికి అనుకుంటున్నారా? మారు మనసు గురించి, మారు మనసు పొందితే ఇంకా ఎన్ని విషయాలు, ఇంక రెండు విషయాలు చూసి ముగించుకుందాం. మారు మనసు పొందితే రెండు ప్రయోజనాలు ఉన్నాయి తెలుసండి, రెండు ఉపయోగాలు ఉన్నాయి. దేవునికి ఏమైనా ప్రయోజనమా? మారు మనసు పొందితే ఏంటంటే ప్రయోజనాలు, ఈ లోకంలో నువ్వు మారు మనసు పొందితే నీ క్రియలు మారిపోతాయి, నీకే మంచిది. నువ్వు ఎదుటి వారిని పిలిచే పిలుపు మారిపోయింది. నువ్వు ఇప్పుడు దాకా అరే ఓరే రారా పోరా ఏని పిలిచే వరకు అప్పటి వరకు ఇప్పుడు నుంచి ఎలా పిలుస్తూ, ఉదాహరణ నా జీవితం అది వరకు ఎలా పడితే అలా పిలిచేవాడిని, ఇప్పుడు మారిపోయింది. రావిక అర్థమవుతుందండి? ప్రేమ కలిగి ఉంటావు, మంచిగా పిలుస్తూ. ఆ తర్వాత నువ్వంతా ఆ మంచిగా ప్రేమగా పిలిచినప్పుడు ఆ ఎదుటున్న వ్యక్తి నిన్ను ఇంకా అగౌరవంగా లేకపోతే వేరే విధంగా పిలుస్తారా? పిలవరు. నీకు కూడా ఏం చేస్తారు? నువ్వు మర్యాద ఇస్తావు కాబట్టి వాళ్ళు కూడా నీకేం చేస్తారు? మర్యాద ఇస్తారు. ఇప్పుడు ఆనందం సంతోషం ఉందండి, నీకు మంచి పేరు వస్తుందా చక్కగా? దేనివల్ల? మారు మనసు పొందటం వల్ల. రెండో విషయం ఏంటంటే, మారు మనసు పొందితే ఎక్కడ ఉంటుంది? లోకం విడిస్తే పరలోకంలో ఉంటాం. యుగ యుగాలు అక్కడ ఎలా ఉంటుంది? ఆనందం సంతోషంగా ఉంటుంది. ఇది మారు మనసులో ఉన్న రెండు అర్థాలు. ఒక ప్రాంతంలో చెబితే చాలా ఆశ్చర్యపోయారు, అంత అర్థం ఉందండి దీని గురించి. తర్వాత ఇంకా పాఠంలోకి వెళ్ళి మనం చూడండి, ఆ దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ఇంకో విషయం చూసి ముగించుకుందాం. దానియేలు గ్రంథం దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం రెండవ వచనం నుంచి చూడండి. మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచిక్రియలను నీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగెను.
నా ఎడల చేసిన అద్భుతములను సూచక క్రియలను నీకు తెలియజేయుటకు నాకు మనసు కలుగును కలిగెను.
ఆయన సూ ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి.
ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది నిలుచుచున్నది.
ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు ఆ నిలుచుచున్నది. ఎవరు చెప్తున్నారండి ఈ విషయం? ఎవరు చెప్తున్నారు? ఒక క్రైస్తవుడు కాదు, నెబుకద్నెజరు చెబుతాడు ఈ విషయాలు.
దేవుడైన తండ్రి అయిన దేవుని గురించి చెబుతున్నాడు. దేవుడు తాను ఆయన చేసిన కార్యం గురించి అద్భుతమైన సాక్ష్యం, అద్భుతమైన విషయాలు చెబుతున్నారు. ఆయన రాజ్యం శాశ్వతమైనది, ఆశ్చర్య కార్యాలు చేసి ఆయన ఆయనని ఆయన చెబుతున్నారు. అలాగే నేను ఆయన చెబుతున్నారు, నీకు ఆయన చేసిన మేలులు గాను ఆయన గురించి, ఆయన గొప్పతనం గురించి నువ్వేం చేయాలి? చెప్పాలి. తర్వాత చివరిగా చూడండి, ఆ యెషయా అది కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం నువ్వు చేయవలసిన విషయం చూడండి. కీర్తన గ్రంథం ఒకటవ కీర్తన, నువ్వేం దేవుడు చేసిన మేలులకు ఆ ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదో, ఏమి చెయ్యాలో ఇక్కడ చెబుతున్నారు. చివరిగా చూడండి, కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చుండు చోటను కూర్చుండక.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక.
ఇదిగో దేవుడు చేసిన మేలులకు ప్రతి నువ్వు ఈ విషయాలు చేయకూడదు, అప్పుడు ఆయన ఘనత ఏముంది?
అతడు
తర్వాత రెండవ నువ్వు చేయవలసిన విషయం ఏంటంటే, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని చెబుతున్నారు.
యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ధన్యుడు.
అంటే యెహోవా ధర్మశాస్త్రమును నువ్వేం చేయాలి? దివారాత్రము దానిని ధ్యానించాలి. అలా ధ్యానిస్తే ఏం జరుగుతుందండి? ఏం జరుగుతుంది? నువ్వెవరు అంట? ధన్యుడివి అని చెబుతున్నారు. అలా అలా ధ్యానించాలని చెబుతున్నారు. అలా ధ్యానించినప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందంటే, అతడు నీటి కాలువల ఎరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును.
అతడు నీటి కాలువల నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు సఫలమగును.
చూశారండి? అంటే ధర్మశాస్త్రమును నువ్వు ధ్యానించినప్పుడు నువ్వు ధన్యుడు ధన్యురాలు అని దేవుడు చెబుతుండవు. తర్వాత నువ్వు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నువ్వు ఉంటావు.
ఫలమిచ్చు చెట్టు వలె
అంటే నీటి కాలువన ఎర్ర నాటబడిన మొక్క ఎలా ఉంటుంది? ఎప్పుడు పచ్చగా. ఇప్పుడు ఆ మొక్క ఉందండి, నీటి కాలువలు అక్కడ ఆ నీళ్ళు వెళ్ళినప్పుడు ఆ మొక్క ఎలా ఉంటుంది? ఎప్పుడు కూడా పచ్చగా ఉండదు. అలాగే నీ జీవితం ఎప్పుడు కూడా దేవునిలో దేవుని ఆలోచన కలిగి ఆయన ధ్యానించినప్పుడు నువ్వు ఎప్పుడు కూడా నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఆ మొక్క ఎలా అయితే ఫలిస్తుందో నీ జీవితం కూడా అలాగే ఫలిస్తూ ఉంటుంది. నువ్వు చేసేదంతా కూడా ఏమవుతుందంటే సఫలమవుతుంది, జరుగుతుంది అని చెబుతుంది.
సఫలమగును.
ఇప్పుడు దేవుడు చేసిన మేలులకు ప్రతిగా కృతజ్ఞతగా నువ్వేం చేయాలంటే మొట్టమొదటిగా ఆయనకు నువ్వేం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండోది ప్రార్థన చేయాలి. మూడో విషయం చెబుతున్నారు, జనములలో ఆయన గురించి నువ్వేం చేయాలి? ప్రకటించాలి. దేవుడు చేసిన మేలులకు ప్రతిగా నువ్వు ఎప్పటికీ ఎప్పటికీ కూడా నువ్వు ఆసక్తి కలిగే ఉండాలని చెబుతున్నారు. తర్వాత సజీవ యాగముగా మీ శరీరంలో ఆయనకు సమర్పించాలి. తర్వాత నీ మనస్సు మారాలి అని ఆయన చెబుతున్నారు. తర్వాత ఈ గ్రంథము ఏం చేయాలంట?
ధ్యానించాలి అని చెప్తాడు. ఇది దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా నువ్వు ఆయనకు చేయవలసిన విషయం. నువ్వు ఇలా చేసినవు అనుకోండి, దేవుడు ఆనందిస్తారో, నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. అసలు నువ్వు అలా దేవుని గురించి అలా చెబుతూ ఉంటే అసలు నీ జీవితం ఎలా ఉంటుందని అంటే మారిపోతుంది, అద్భుతంగా ఉంటుంది నీ జీవితం. అర్థమైందండి? ఇంకా దేవుడు ఏం చెప్తుండో, నువ్వు ధన్యుడివి ధన్యురాలివి అని దేవుడు చెబుతున్నాడు. అర్థమైందండి? ప్రతి ఒక్కరు ధన్యు ధన్యులుగా ధన్యకరంగా ఈ లోకంలో జీవించాలని ఆయన చెబుతున్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఆయన ఇచ్చిన ఈ గ్రంథాన్ని ప్రతిదినము కూడా మనం చదివేవారిగా, ధ్యానించేవారిగా, పరిశోధించేవారిగా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటాం. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు, ఈ కూడికను ఏర్పాటు చేసిన అఖిల కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.